సామలు అండి ఇవి. సామలు ఫస్ట్ నేను ఇలా డ్రై రోస్ట్ చేస్తున్నా. కొంచెం పొంగల్ చేసుకోవాలంటే నేను డ్రై రోస్ట్ చేస్తాను. సో ఎందుకంటే ఎక్కువ స్టోర్ చేసి పెట్టుకోవాలి కాబట్టి పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. సో ఇలా వేగించుకోవాలి. ఇక్కడ నుంచి చూపి, కట్ చేసి చూపి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. వేగించుకొని మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ ఇలా వేగించుకొని స్టోర్ చేసుకుంటే మనకు పురుగు పట్టకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనం మంచిగా అన్ని ప్యాకెట్ మొత్తం కూడా ఓపెన్ చేసేసాను. ఇలా ప్యాన్లో వేసేసి బాగా వేగించి మంచి స్మెల్ వస్తుంది కదా నాన్న?
ఎస్.
ఇలా వేపుకుంటే మంచి స్మెల్ కూడా వస్తుందండి. మనకు పొంగల్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. పొంగల్ చేసుకోవచ్చు, కొంచెం మిక్సీ పట్టుకొని ఉప్మా లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో అందుకోసం నేను ముందే మొత్తం కూడా ఇలా వేపుకుంటున్నాను అనమాట. సో చూడండి, మంచి కలర్ కూడా చేంజ్ అయ్యాయి. చూడండి, ఇవి పేలుతున్నాయి అన్నమాట. పాప్కార్న్ లాగా పేలుతున్నట్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మంట ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇవి మంచిగా వేగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన చల్లారబెట్టుకున్న తర్వాతే మనం స్టోర్ చేసుకోవాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. వేడిగా ఉన్నాయా పండు?
ఇలా చల్లగా.
వీటితోటి మనం రైస్ లాగా కుక్ చేసుకోవచ్చు, పొంగల్ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు. అన్నీ మనం రైస్తో ఏ ఐటమ్స్ చేస్తామో అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం పొంగల్ చేసుకుంటున్నాము నైట్కి డిన్నర్గా. సో నేను ఈ గ్లాస్ తోటి మెజర్మెంట్ తీసుకుంటున్నాను. బాగా వేడిగా ఉన్నాయండి. ఈ గ్లాస్తో మాకు 2 గ్లాసెస్ అయితే మా ఫ్యామిలీకి సరిపోతుంది అనమాట.
మమ్మీ గ్లాస్ నేను వేస్తా ప్లీజ్.
వేయి, కింద పడకుండా జాగ్రత్తగా వేయాలి, ఓకేనా?
గ్లాస్ హీట్గా ఉంది,
బాగా వేడిగా ఉంది. 2 గ్లాస్
ఫుల్
ఫుల్ ఏమొద్దులే, ఇంకా చాలు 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 నాన్న, మరీ ఎక్కువ అయిపోతుంది, చాలు. 1.5 గ్లాస్ తీసుకుంటున్నానండి.
ఏంటంటే క్లాత్ ఉంటే ఇస్తావా? హీట్ ఎక్కువ ఉంది,
అందుకే నేను చేస్తానని చెప్తున్నా.
గ్లాస్ ఫుల్ హీట్ అయిపోయింది.
ఓకే, 1.5 గ్లాస్ తీసుకున్నాను. చూడండి, ఇవి ఇప్పుడు మంచిగా వాటర్లో క్లీన్ చేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ వరకు బాగా నానితే పొంగల్ అనేది బాగా వస్తుంది అనమాట. 2 టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకొని నానబెట్టాలన్నమాట. నానితే మనకు పొంగల్ బాగా వస్తుంది. మనము మిల్లెట్స్ ఎప్పుడైనా సరే ఎక్కువ సార్లు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 1 టైం లేదంటే 2 టైమ్స్ అలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మరి గట్టిగా పిసికి పిసికి చేయకూడదండి, అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయంట. సో నేను కూడా ఒక వీడియోలో అయితే చూశానండి. మిల్లెట్స్ పొంగల్ చాలా బాగుంటుంది టేస్ట్, నాకైతే చాలా ఇష్టం. ఈ మధ్య పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు కదా నాన్న?
ఎస్.
అయితే వాళ్ళకి ఇది మిల్లెట్స్ అని నేను ఇప్పటి వరకు చెప్పలేదు, బట్ వాళ్ళు తింటున్నారు. యాక్చువల్లీ టేస్ట్ నచ్చింది, తింటున్నారు.
ఈలోపు నేను ఇలా అల్లం కూడా తురిమి పెట్టుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. ముప్పావు గ్లాసు పెసరపప్పు కూడా వేసి రెండు కలిపి క్లీన్ చేసి మంచిగా నానబెట్టండి. సో ఇందాక చెప్పడం మర్చిపోయాను అనమాట. చూడండి, ఇంతవరకు తీసుకోండి, సరిపోతుంది. ఫస్ట్ ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని, కుక్కర్లో అయితేనే పొంగల్ చాలా బాగా వస్తుందండి. సో నెయ్యితో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో మిల్లెట్స్ అలాగే నెయ్యి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్. నాకైతే పొంగల్ ఎప్పుడైనా సరే నెయ్యితో చేసుకోవడమే చాలా ఇష్టము. 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటేనే పొంగల్ బాగుంటుందండి. నెయ్యి వేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ స్పైసీకి తగ్గట్లుగా వేసుకోండి. కొంచెం కారంగా కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇలా కట్ చేసి వేస్తే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది. నేను 3 పచ్చిమిర్చి వేసాను. అలాగే కొంచెం ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర. జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి, చాలా తొందరగా చేసుకోవచ్చు. తర్వాత అల్లం తురుము వేసుకోవాలి. మీరు మిరియాలు ఇష్టపడే వాళ్ళు మిరియాలు వేసుకోవచ్చు. నేనైతే మిరియాల పొడి వేస్తాను. పిల్లలకి తింటున్నప్పుడు మిరియాలు తగులుతాయి అన్నమాట. సో అప్పుడు స్పైసీ అనిపిస్తుంది, పిల్లలు తినలేరు కాబట్టి నేను ఇలా మిరియాల పొడి వేస్తాను. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం ఆవాలు కూడా వేసుకోండి. వేయకపోయినా పర్లేదండి, ఆవాలు వేయాల్సిన అవసరం లేదు. జీలకర్ర అయితే వేసుకోవాలి, కంపల్సరీ జీలకర్ర ఉండాలి పొంగల్కి. కొంచెం ఆవాలు వేసిన తర్వాత మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న మిల్లెట్స్ వేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం నానబెట్టుకున్న మిల్లెట్స్ అలాగే పెసరపప్పు రెండు వేసేసి, మనం ఆల్రెడీ వీటిని వేగించాం కాబట్టి ఎక్కువసేపు వేపాల్సిన అవసరం లేదు. మినిట్ అలా నెయ్యిలో వేపుకుంటే బాగుంటుంది అనమాట. సో అందుకోసం ఇలా వేసాను. ఆల్రెడీ వేగించినవే కదా, సో ఎక్కువసేపు టైం ఏం పట్టదండి, తొందరగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మొత్తం మీద పెసరపప్పు అలాగే మిల్లెట్స్ కలిపి నేను 3 గ్లాసెస్ తీసుకున్నాను కదండి. సో వాటికి తగ్గట్లుగా నేను 6 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇంక ఇలా వాటర్ వేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి.
చూడండి, మొత్తం ఉప్పు కూడా ఒకేసారి వేసుకోవాలన్నమాట. సో పొంగల్లో కొంచెం ఉప్పు తక్కువ ఉన్న టేస్ట్ అస్సలు బాగుండదు కదండి. ఒకేసారి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసిన తర్వాత ఇప్పుడు 3 విజిల్స్ లేదంటే 4 విజిల్స్ పెట్టుకోవాలి. మిల్లెట్స్ కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. నేనైతే 4 విజిల్స్ పెడతాను. 4 విజిల్స్ తర్వాత చూపిస్తాను.
చూడండి, 4 విజిల్స్కి ఎంత చక్కగా ఉడికిపోయిందో, సూపర్గా ఉందన్నమాట. ఆ స్మెల్ అయితే అదిరిపోతుంది. ప్రజెంట్ అయితే నా దగ్గర ఈ గరిటె అవైలబుల్గా ఉంది, సో అదే తీసుకున్నాను అనమాట. చూడండి, చక్కగా ఉడికిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఒక్కసారి గరిటెతో ఇలా గట్టిగా స్మాష్ చేసుకుంటే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చట్నీతో నాకు చాలా ఇష్టం అనమాట. నేనైతే పల్లి చట్నీతో తింటాను, సూపర్ సూపర్గా ఉంటుంది. స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇందులో ఇంకొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఆహా, అసలు ఇంకా మీరు మర్చిపోతారనమాట. వేరే ఏ టిఫిన్స్ అసలు నచ్చవు, ఈ మిల్లెట్స్ తోటి అంత ఇష్టంగా తింటారు. ప్లేట్ తీసుకొని కావాల్సినంత పొంగల్ పెట్టుకొని హ్యాపీగా చట్నీ ఎక్కువ వేసుకొని తింటే అదిరిపోతుందన్నమాట. టేస్ట్ హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిల్లెట్స్ చాలా బాగుంటాయండి. ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా హెల్తీగా పిల్లలకి కూడా చాలా బాగా నచ్చేలాగా పొంగల్ అనేది చాలా బాగుంటుంది. అంతే, సింపుల్గా చేసుకొని మిల్లెట్ పొంగల్ రెడీ. సో దీనిపైన కొంచెం నెయ్యి వేసుకోండి, నా పల్లీ చట్నీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే పల్లీ చట్నీ అండి, కొంచెం ఎక్కువ వేస్తున్నాను అనమాట. చట్నీ ఇలా ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది.
చూడండి, వేడి వేడిగా పొంగల్ అయితే ట్రై చేస్తున్నాను. నాకైతే మిల్లెట్స్ పొంగల్ అంటే చాలా ఇష్టం. బాగా వేడిగా ఉంది, టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ట్రై చేయండి ఇలా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అదిరిపోయింది అనమాట. సో నెయ్యి వేసాం కదా, ఇంకా బాగుందండి టేస్ట్. నెయ్యి వేసిన తర్వాత టేస్ట్ ఇంకా ఎక్కువ వచ్చిందనమాట. బాయ్.